Bigg Boss హౌస్లో మనందరం ఎదురు చూస్తున్న వీకెండ్ అయితే వచ్చేసింది. ఈ రోజు ట్విస్ట్ మీద ట్విస్ట్ అన్నట్లుగా హౌస్ అందరికీ ఒక పెద్ద షాకే ఇస్తున్నాడు బిగ్ బాస్. ఇకపోతే హౌస్మేట్కి సంబంధించిన ప్రతి ఒక్కరికి ఒక సపోర్టింగ్ గెస్ట్ అయితే వస్తూ కనిపిస్తున్నారు. ఇందులో ముఖ్యమైన వ్యక్తుల్లో అమర్దీప్, తేజస్విని, మానస్, శివాజీతో పాటు ఇక్కడ ప్రియాంక, అలానే బోలాబాబా, ఇలా ప్రతి ఒక్క కంటెస్టెంట్స్ కూడా టాప్ 5లో డిజర్వ్ అయిన వాళ్ళంతా వచ్చి సపోర్ట్ని అందిస్తూ ఉన్నారు. ఈ భాగంగానే ఇప్పుడు మన పృథ్వీ విష్ణుప్రియాలకి పెద్ద షాకే ఇచ్చేశాడు బిగ్ బాస్. అయితే ఇప్పటి వరకు పృథ్వీ మదర్ వచ్చాక పృథ్వీలో చాలా చేంజెస్ కనిపించాయి. విష్ణుప్రియతో చాలా బాగా ఉండడమే కాదు, నిఖిల్ పృథ్వీలు అయితే విష్ణుప్రియని తన ఇంటికి తీసుకొని వెళ్ళాలని ప్లాన్ కూడా వేస్తూ కనిపించేశారు. ఇప్పుడు ఆ ప్లాన్స్ అన్నిటికీ విష్ణుప్రియకి పాపం పెద్ద బోల్తా దెబ్బ కొట్టేలా చేసేశాడు బిగ్ బాస్. ఇదంతా చేయడానికి కారణం కూడా పృథ్వీ గర్ల్ ఫ్రెండే. తను ఇప్పటి వరకు స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇవ్వను అంటున్న అమ్మడు ఈసారి పృథ్వీ కోసం స్టేజ్ ఎక్కడానికి కూడా సిద్ధమవుతూ కనిపించేసింది. పృథ్వీ 4 ఇయర్స్లో తన గర్ల్ ఫ్రెండ్ అయిన దర్శినిని స్టేజ్ పైకి పంపించేసరికి ఒక్కసారిగా అందరికందరూ షాక్ అయిపోయారు. ఇక విష్ణుప్రియ ఫేస్ అయితే ఏ విధంగా పెట్టాలో పాపం అర్థం కాలేదు. తన సిచ్యువేషన్ అయితే ఏ ఒక్కరికి రాకూడదనే చెప్పుకోవచ్చు. ఇక తన గర్ల్ ఫ్రెండ్ స్టేజ్ పైకి అడుగుపెట్టి ఇక పృథ్వీకి ఎంతో బాగా ఆడుతున్నావు అంటూ పొగుడుతూనే, ఇన్ని వీక్స్ ఉన్నావు అంటే అది మామూలు విషయం కాదు, చాలా బాగా ఆడుతున్నావు అంటూ కంటెస్టెంట్స్ అందరి కోసం మాట్లాడుతూ, విష్ణుప్రియ నువ్వు ఉండడం వల్ల నాకైతే ఒక టెన్షన్ తప్పింది, మా వాడి కోసం, మా వాడిని చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నావు, thank you so much అంటూ విష్ణుప్రియని పొగుడుతూ పొగుడుతూ పృథ్వీ గర్ల్ ఫ్రెండ్ ఎంతో చక్కగా అయితే హర్టింగ్ అనిపించకుండా ఎంతో సాఫ్ట్గా డీల్ చేస్తూ వచ్చేసింది, ఇండైరెక్ట్ కౌంటర్స్ వేస్తూ. అయితే విష్ణుప్రియ ఫేస్ అయితే ఏ రియాక్షన్ ఇవ్వాలో కూడా అర్థం కాని స్థితికి వెళ్ళిపోయింది. హౌస్లో ఉన్నన్ని రోజులు పృథ్వీ పైన ఎమోషన్స్ పెంచుకొని పృథ్వీతోనే గేమ్ ఆడుతూ కనిపించేసిన విష్ణుప్రియకి ఇది పెద్ద షాక్ అని చెప్పుకోవచ్చు.